హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే మీకు చాలా క్రేజీగా అలాగే ఎంటర్టైనింగ్గా ఉండబోతుంది. సో కాబట్టి ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఎక్కడికి ఏంటి అనేది ఫుల్ ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. మేము క్యాంపింగ్ చేస్తున్నాము ఆ ఫ్యామిలీతో ఫస్ట్ టైం. అలాగే ఫ్యామిలీ కూడా ఎక్సైటెడ్ అనమాట. అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఇదైతే లొకేషన్. పిల్లలతో అయితే అంటే ఇక్కడ స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆడుకోవడానికైనా, ఇంకా మేము ఏంటంటే వంట కూడా ప్లాన్ చేసాము. అంటే ఓన్లీ చికెన్ మాత్రమే చేయబోతున్నాం. అలాగే అలాగే ఇంకా ఏమేమి ఉంటాయి అనేది చూసేయండి. ఇప్పుడైతే లొకేషన్ని ఎంజాయ్ చేయండి. ఇంత స్పేసియస్గా, అలాగే వాటర్, చుట్టూ చెట్లు, ఇదైతే అడవిలో ఉంది. గ్రీనరీ మొత్తం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అన్నట్టు మేము ఇది సెలెక్ట్ చేసాము. అందరం ఫ్యామిలీ వెళ్ళాము. ఫ్యామిలీతో అంటే ఎవరికైనా హ్యాపీయే కదా ఉంటుంది. సో అలాగే నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఫోటో సెషన్ జరుగుతుంది. వెళ్ళగానే ఫోటో సెషన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎవరికైనా ఎక్సైటెడే కదా కొత్త కొత్త లొకేషన్స్ చూస్తే. అలాగే మేము కూడా ఫొటోస్ స్టార్ట్ చేసాము. దాని తర్వాత పిల్లల డ్యాన్స్లు, పిల్లల డ్యాన్సుల తర్వాత ఇంకా మేము కూడా డ్యాన్సులు చేసాము. ఇప్పుడు చికెన్ చేద్దాము అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసాము. ఇక్కడైతే నేను ధనియాల పొడి, పసుపు, అలాగే ఉప్పు, కారము ఇవంతా వేసి బాగా మిక్స్ చేసేసి అలానే పొయ్యి మీద పెట్టేసేసుకున్నాము. ఎందుకంటే నేను నూనె, ఆవాలు ఇంకా ఉంటాయి కదా పోపు, అవంతా నేను ఏమి తీసుకెళ్ళలేదు.
ఇలా వీళ్ళ ఆటలు ఇవంతా అయిన తర్వాత నేను దాన్ని అలానే పొయ్యి మీద పెట్టేశానని చెప్పాను కదా. సో అలానే పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కొంచెం కొద్దిసేపు ఉడికిన తర్వాత ఏంటంటే మనం దింపుకునే ముందు ఇంకా కొత్తిమీర వీటితో గార్నిష్ చేసేసుకొని దింపేశాను. సో అవన్నీ లేకపోయినా సరే కర్రీ అయితే వండర్ఫుల్, మాకు హిట్ అనమాట. హిట్ అయింది బాగా. ఏమి వేయకున్నా సరే స్ట్రక్చర్ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత టేస్టీగా వచ్చిందని చెప్పి. అదైతే కొంచెం కూడా మిగల్చకుండా అన్ని అన్ మొత్తం తినేసాము అందరము. దీని తర్వాత ఇక్కడ చెప్పాను కదా చికెన్ కాల్చాము. చికెన్ అలాగే టూ లెగ్ పీసెస్ తీసుకొచ్చారు. అది ఎలా ఉందని మా బావని అడుగుతుంటే సూపర్ వచ్చింది అని చెప్తున్నాడు. ఇలా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చి లెగ్ పీస్ కాల్చాము. లెగ్ పీస్ కాల్చడానికి చాలా సమయం పడుతుంది కదా. మేము ఎలా మంటలు కింద కట్టెలు పెట్టేసి మళ్ళీ దాని మీద కట్టెలు పెట్టేసి మధ్యలో చికెన్ పెట్టి కాల్చాము. అది లాస్ట్కి ఎలా వచ్చిందంటే చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవ్వరు తినలేదు, మా బావ వాళ్ళిద్దరు మాత్రమే, వాళ్ళిద్దరే తిన్నారు దాన్ని. దాని స్ట్రక్చర్ చూసి అయ్యా అనేసి అని పిల్లలు కూడా తినలేదు. ఇలా స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ మేము ఏమేమి తీసుకొని తిన్నాము అన్నది ఇప్పుడు చూడండి. రైస్, తర్వాత వచ్చి మా అత్త ఏదో కూర చేసింది, దాన్ని తీసుకొచ్చింది. అది చూడండి లెగ్ పీస్ ఎలా ఎలాంటి స్ట్రక్చరు. దాని తర్వాత చికెన్ రసం. ఇంకా ఇవ పిల్లలు కొంచెం చికెన్ కారం ఎక్కువైనా సరే వాళ్ళు రసం వేసుకొని తినేస్తారు కదా అని చెప్పి ఇంకా రసం వేసి రసం కూడా తీసుకెళ్ళాము. ఇలాగా ఫ్యామిలీతో మొత్తం అందరము బయట అసలు ఊహించుకుంటేనే నాకు మళ్ళీ ఈ వీడియో చూస్తే ఆ ఫీలింగే వేరు. మనము ఉన్న ఫ్యామిలీతో మొత్తం ఫ్యామిలీతో ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ ఎగ్జైట్మెంట్, ఆ హ్యాపీనెస్సే వేరు. అలాంటి ఫీలింగే నాకు కూడా. ఈ వీడియో ఎప్పుడు చూసుకున్నా సరే నాకు నేను హ్యాపీగానే ఉంటాను. అలా మా వాడిని ఎలా ఉంది నాన్న అంటే సూపర్ మా అని ఇంకా కొద్దిసేపు తర్వాత స్పెండ్ చేసి తర్వాత అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. సో ఈ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా కంపల్సరీ షేర్ చేయండి, ఖచ్చితంగా అయితే హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకా మోర్ వీడియోస్ అనేటివి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తూ ఉంటాయి. అలాగే ఈ ఛానల్కి ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye all.